జిల్లాలో ఎలాంటి ఎరువుల కొరత లేదన్నారు జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుంట్కర్ ఎరువుల పంపిణీపై నైన్ వన్ టూ వన్ ఎయిట్ సిక్స్ త్రీ సెవెన్ డబుల్ ఎయిట్ నంబర్ తో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు రైతులకు అవసరమైన ఎరువులు విత్తనాలు జిల్లాలో సమృద్ధిగా అందుబాటులో ఉన్నాయని వివరించారు రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్ లో ఇప్పటి వరకు జిల్లాలో వరి ఇతర పంటలు కలిపి సుమారు మూడు లక్షల డెబ్బై మూడు వేల ఎకరాల్లో సాగు కొనసాగుతోందని చెప్పారు దీనికి గాను పదిహేడు వేల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉంటుందని అంచనా వేసి ఇప్పటి రైతు సేవా కేంద్రాలు వ్యవసాయ సహకార సంఘాల ద్వారా పదివేల రెండు వందల నలభై నాలుగు మెట్రిక్ టన్నులు ప్రైవేట్ డీలర్ల ద్వారా పదకొండు వేల నాలుగు వందల మెట్రిక్ టన్నులు మొత్తంగా ఇరవై ఒక్క వేల మెట్రిక్ టన్నులు రైతులకు సరఫరా చేశామని తెలిపారు అవసరానికి మించి సుమారు నాలుగు వేల మెట్రిక్ టన్నులు అదనంగా అందించామని పేర్కొన్నారు రైతులు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఎరువుల నిల్వపై రోజువారీగా పర్యవేక్షణ జరుగుతోందన్నారు రెవెన్యూ విజిలెన్స్ విభాగాల సహకారంతో తనిఖీలు కూడా చేపడుతున్నామని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పూండ్కర్ తెలిపారు యూరియా ఎక్కడైనా హోల్డింగ్ చేయడం జరుగుతుంది ఎక్కడైనా డీలర్ దగ్గర ల్యాప్టాప్ ఎక్కడైనా గోడౌన్ దగ్గర వేర్హౌస్ దగ్గర మన డిస్టిక్ నుంచి కూడా ఒక మల్టీ డిసిప్లినరీ టీమ్ ఫామ్ చేసుకుని రేట్స్ కూడా మనం చేస్తాము అప్పుడప్పుడు చేస్తాము రీసెంట్గా జాయింట్ కలెక్టర్ ఆదానిలో కూడా మనం ఈ ఆమ్దార్ వల్సా రేవ్ దగ్గర నుంచి అన్ని చోట్ల మనం రేట్స్ చేస్తాము సో దయచేసి మీడియా మిత్రుల ద్వారా నేను అందరికీ మరీ ఒకసారి అంటే కంపెనీస్కి స్పెసిఫిక్గా అలాగే వేర్ హౌస్ ఆపరేటర్స్కి చేస్తాను దయచేసి ఇలాంటి ప్రాక్టీసెస్ కూడా దయచేసి చేయకూడదు ఇప్పటి వరకు మన జిల్లాలో ఎటువంటి జరగలేదు బట్ కానీ ఇన్ ఫ్యూచర్ కూడా దయచేసి చేయకుండా ఉంటే బాగుంటుంది మరి ఒకసారి నేను ఆల్ ద ఫార్మర్స్ మన శ్రీకాకుళం జిల్లాలో ఆల్ దై రైతులకి ఎటువంటి ఇష్యూ ఉంటే మనం ఉన్నాం ఇక్కడ ఇక్కడ డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్ ఒక ఫోన్ నెంబర్ కూడా ఉంది అది కూడా మీడియా తరఫున అందరికీ చూడడం జరుగుతుంది అది ఉంది తర్వాత ఆర్ఎస్కేలో కూడా మీరు వచ్చే కంప్లైంట్ ఇవ్వచ్చు గ్రామ వార్డ్ సచివాలయం కూడా ఉంది సచివాలయం లెవెల్ కూడా బీఏఏ అంటే విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంట్ కూడా మీరు కంప్లైంట్ చేయవచ్చు ఎక్కువ ప్రాబ్లం ఉంటే సో మన డిస్టిక్ నుంచి కూడా నిరంతరంగా ఈ ఫర్టిలైజర్ సప్లై మనం చేస్తాను చేస్తానున్నాం ఎటువంటి ప్రాబ్లం ఉంటే నేను కూడా నా ఫోన్లో ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్గా ఉంటాను ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మీరు మెసేజ్ కూడా చేయొచ్చు డిస్టిక్ కలెక్టర్ ఫోన్కి అండ్ డిస్టిక్ కలెక్టర్ ఆఫీస్ ఫోన్కి సో దయచేసి మళ్ళీ ఒకసారి నేను యూరియా కొత్త మన జిల్లాలో ప్రాబ్లం లేదు మనం కావాల్సిన కంటే ఎక్కువ మనం యూరియా మనం ఫార్మసీ మనం ఇచ్చాం రాబోయే రోజుల్లో మన దగ్గర యూరియా కూడా మంచిగానే రావడం జరుగుతుంది మన గోడౌన్స్లో కూడా యూరియా బాగానే ఉంది దయచేసి ఎక్కడన్నా ప్రాబ్లం ఉంటే దయచేసి ఇమీడియట్లీ మన సెంటర్కి కాల్ చేస్తే ఇమీడియట్గా మనకు పరిష్కారం ఇప్పుడు చూసి ఇచ్చాము కొన్ని చోట్ల ఈ పాస్ మషిన్ లేదు అది అది మన దృష్టికి వచ్చింది సో నిన్ననే మన ఈ గవర్నమెంట్ దృష్టికి ఈ ఈ పాస్ మషిన్ ప్రాబ్లం తీసుకువెళ్తే నిన్ననే మనకి నూట యాభై ఈ పాస్ మషిన్స్ కూడా మన దగ్గర రావడం జరిగింది ఇది కాకుండా మొబైల్ ఫోన్ ద్వారా కూడా ఏదైనా ఈ కేవైసీ చేయగలిగితే బాగుంటుంది అది కూడా మనం కి అంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి చెప్పడం జరిగింది సో ఈ పాస్ మెషిన్ ఎస్ మొన్న మొన్నటి వరకు ప్రాబ్లం ఉండేది బట్ కానీ ఇప్పుడు అది కూడా సాల్వ్ చేస్తాం బట్ కానీ ఎక్కడైనా ఈ పాస్ మెషిన్ పని చేయట్లేదు అప్పుడు కూడా మనం ఫార్మర్స్ ఫార్మర్స్కి ఇవ్వమని కి ఎటువంటి ఇష్యూ లేకుండా యూరియా ఇవ్వమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము అప్పుడు నెజసరీ డాక్యుమెంట్స్ అంటే ఆధార్ కార్డు కానీ వాళ్ళకి కావాల్సిన అన్ని మిగతా డాక్యుమెంట్ తీసుకొని మనం ఇస్తాం తర్వాత ఈ కేవైసీ ఈ పాస్ మెషిన్ ద్వారా మనం ఫార్మర్స్ ఫార్మర్స్ని చేసాం ప్రతి చోట్ల దయచేసి అక్కడ ఉన్న అగ్రికల్చరల్ సైంటిస్ట్ అక్కడ ఉన్న విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ సజెషన్ తీసుకుని మీరు బాగుంటుంది ఇప్పుడు కంట్రోల్ రూమ్ నెంబర్ నేను దయచేసి అందరికీ చెప్తాను నైన్ వన్ టూ వన్ ఎయిట్ సిక్స్ త్రీ సెవెన్ ఎయిట్ ఎయిట్ నైన్ వన్ టూ వన్ ఎయిట్ సిక్స్ త్రీ సెవెన్ ఎయిట్ ఎయిట్ ఇది ఒక నెంబర్ ఉంది సో ట్వంటీ ఫోర్ అవర్స్ ఇది ఇది ఓపెన్ ఉంటుంది సో దయచేసి ఎటువంటి కంప్లైంట్ ఉంటే ఈ ఈ నెంబర్లో వాట్సాప్ కూడా ఉందా వాట్సాప్ కూడా చెయ్య ఇన్ కేస్ ఒకవేళ అంటే నిరంతరంగా ఫోన్స్ వస్తున్నాయి ఫోన్లో అంటే దెన్ వాట్సాప్ కూడా చెయ్య నైన్ వన్ టూ వన్ ఎయిట్ సిక్స్ త్రీ సెవెన్ ఎయిట్ ఎయిట్ యూఆర్ఐ సో అప్పుడు మనం ఏం చేస్తామంటే మన దగ్గర ఉన్న బఫర్ గోడౌన్లో అప్పుడు లాస్ట్ వన్ మంత్ బిఫోర్ చాలా ఉండేది ఇంకా టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ మెట్రిక్ టన్స్ ఉండేది బఫర్ గ్రోడమ్ నుంచి మనం మనం సప్లై చేస్తాం ఇప్పుడు ఆ బఫర్ గ్రోడమ్కి ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ వరకు వచ్చింది నెక్స్ట్ వన్ వీక్ లో మళ్ళీ త్రీ థౌసండ్ వస్తుంది సో మన దగ్గర బఫర్ గ్రోడమ్ కూడా సరిపడా ఉంది ఎక్కడ నుంచి కంప్లీట్ వస్తే ఇమీడియట్లీ ఇక్కడ నుంచి మనం ఆ లారీ పెట్టుకుని పంపిస్తాం సో చాలా గ్రావెల్